హాయ్ అండి, అందరికి నమస్తే. కారు వచ్చేసి honda Mobilio అండి, రెండు వేల పదహారు diesel variant S M T, silver colour బండి, ఒరిజినల్ కస్టమర్ బండి, డైరెక్ట్. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి బంపర్కి. లెఫ్ట్ సైడ్ ఫెండర్కి వచ్చేసి చిన్న డెంట్ ఉందండి, అది కూడా చేయించేస్తా అన్నాడు కస్టమరు. చూసుకోవచ్చు, అది కూడా డెంటింగ్ పెయింటింగ్ చేసి ఇస్తా అన్నారు. డైరెక్ట్ ఓనర్ బండి అండి, చూసుకోవచ్చు. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. సిల్వర్ కలర్ బండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. రూఫ్ కూడా చూసుకోండి, చాలా నీట్గా ఉంది బండి. ఎక్కడా రస్ట్ రాలేదు, ఎక్కడా డెంటింగ్ పెయింటింగ్ జరగలేదండి. ఓన్లీ బంపర్కి టచ్అప్ చేయించుకోవాలి. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. సీట్ కవర్లు కూడా సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి.
ਡਿਜ਼ਾਇਰ ਨਾਲੋਂ ਜ਼ਿਆਦਾ ਐਵਰੇਜ ਹੈ ਇਹਨਾਂ ਦੀ।
ఈ కారు ధర వచ్చేసి మూడు లక్షల నలభై వేలకు చెప్తున్నారండి. మూడు లక్షల నలభై వేలు, రెండు వేల పదహారు బండి, చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా డ్రై క్లీనింగ్ చేపిస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి బండి మాత్రం. జెన్యూన్ బండి, సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ కూడా ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. మిర్రర్కి చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఇంజన్ కూడా చూసుకోండి. ఎలాంటి బ్యాక్ కంప్రెసర్ లేదండి ఇంజన్కి. Aprons original, lights original, radiator పట్టి ఒరిజినల్. హెడ్ లైట్లు బఫింగ్ చేపిస్తే పోతుంది, కొంచెం ఎల్ఐసికి వచ్చాయి. సిల్వర్ కలర్ అండి, ఎక్సలెంట్ ఉంది బండి, జెన్యూన్ బండి, డైరెక్ట్ ఓనర్ బండి అండి.